పోతుంది తప్పనిసరిగా. అందరికంటే మా అంబర్పేట ఈ ప్రాంతంలో ఏది చుట్టుపక్కల ఉన్నందరు వారికి ఇవాళ మహిళలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. దీనికి కారణం ఏంటంటే ఒక మాట ఇచ్చిన తర్వాత నిలబట్టే మనస్తత్వం రేవంత్ రెడ్డిదని నిరూపణ అయింది. తప్పనిసరిగా నేను ఐదు ఓబీసీ ఎంపీస్ కన్వీనర్గా సక్సెస్ చేసిన, అదేవిధంగా రాహుల్ గాంధీ గారి గురిన రేపు గిన పార్లమెంట్లో బిల్లు పెడితే అన్ని రాష్ట్రాలు తిరుగుతారు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉందా లేదా? కనుక తప్పనిసరిగా ఈ కార్యక్రమం చేపట్టినందుకు ఏది హైడా ఇవాళ మొట్టమొదటి విజయం. అదేవిధంగా ఇంకా ముందు కూడా విజయాలు అవుతాయి. తప్పనిసరిగా రేపు జరగబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో కింది స్థాయిలో కులాలంటే మున్నూరు కాపో, యాదవో, ముదిరాజో, గౌడ్ కాదు, కింది వాళ్ళని కూడా చూడాలిరా బాబు. సాకలోని చూడాలి, మంగలోని చూడాలి, వాళ్ళ స్థితిగతి వారికి కూడా సరి అయిన రిజర్వేషన్ ఇవ్వాలి అనేది నా ఉద్దేశం. ఏదైనా రేవంత్ రెడ్డి కూడా ఇక్కడ ఇక్కడ పోటీ చేసిండు, లక్ష్మణ్ ఉన్నాడు, ఆయన కూడా తప్పనిసరిగా దీనికి ప్రోత్సాహం చేసిండు, దీనికి ఎంబడి నలిగి చేసిండు. దానికి మన హైడా చైర్మన్ రంగనాథ్ కూడా
హనుమంతరావు గారు, ఒక విషయం చెప్పండి. ఈరోజు మీరు హైడ్రా మీకు కొమ్ము కూడా హైడ్రా ఏకపక్షంగా వ్యవహరించి తవ్వకాలు జరుపుతుందంటున్నారు బీఆర్ఎస్ నేత ఎర్ల సుధాకర్ రెడ్డి.
కరెక్ట్ చెప్పిండ్రు. మీరే చూసిండ్రు కదా, నేను చెప్పింది కదా, భూమిలో నీళ్లు ఉన్నాయా లేదా? వాడేమన్నాడు, ఎవడైతే బీఆర్ఎస్ వాడు కబ్జా చేసిండు కదా, ఈడ చెరువే లేదన్నాడు కదా. ఇక మీరే చూసిండ్రు కదా, ఒక రెండు అడుగులు కొట్టంగానే నీళ్ళు ఎట్టొస్తున్నాయి, ఇది చెరువే. మా తాత, మా అక్కలు, మా పెద్దమ్మలు ఆడిండ్రు, నేను కూడా ఈత కొట్టిన చిన్నగున్నప్పుడు. ఇలాంటి దాన్ని ఆపడానికి అదేవిధంగా ఎన్విరాన్మెంట్ బాగుండాలి అనేది రేవంత్ రెడ్డి ఆలోచన. ఇది హైడా తప్పనిసరిగా ఎక్కడికన్నా అన్యాయం జరిగితే వాళ్ళకి టూ బెడ్రూమ్ ఇస్తాను కూడా చెప్పడం జరిగింది. ఇకనన్నా ప్రభుత్వం మీద నిందలు మోపేదానికంటే కార్యరూపంలో ఏదైనా సజెషన్. అదేవిధంగా ఇలా కులగన కూడా నిన్న నిరంజన్ వచ్చిర్రు మా ఏరియాలో, వచ్చి ఎవరెవరైతే చేసుకోలేదో మళ్ళీ చేసుకోమని చెప్తున్నారు. ఇంతకంటే ఏం చేస్తారండి మీరు? అన్నారు తక్కువ అయిపోయింది అంటే మళ్ళీ చేపిస్తున్నాం. అందరికీ ఏముందంటే రావాలి, చేయించుకోవాలని వాళ్ళకు కూడా చెప్తున్నాం. తప్పనిసరిగా.
గారి నాయకత్వంలో ఈరోజు ఈ బతుకమ్మ కుంటని హనుమంతరావు గారు పదే పదే ముఖ్యమంత్రి గారి దగ్గరికి, నేను హనుమంతరావు గారు ఇద్దరం కలిసి కూడా ముఖ్యమంత్రి గారికి దగ్గరికి వెళ్ళి ఈ బతుకమ్మ కుంట అనే ప్రాంతాన్ని కొంతమంది ల్యాండ్ గ్రాబర్స్ వచ్చి దీన్ని కబ్జా పెట్టి వాళ్ళ రియల్ ఎస్టేట్ దందా కోసం ఇది కబ్జా పెట్టిందని చెప్పేసి హనుమంతరావు గారు ఎప్పుడైతే వివరించిండ్రో దాని మీద ముఖ్యమంత్రి గారు అప్పుడే హైడ్రా ఎప్పుడైతే ఏర్పాటు చేసిండ్రో దాని రంగనాథ్ గారికి చెప్పి దీన్ని మొత్తం కూడా నైన్టీన్ సిక్స్టీ నైన్ నుంచి ఆ రోజు నుంచి కూడా మ్యాపులు తెప్పించేస్తే ఆ రోజు ఈడ ఈడ చెరువు ఉండే, ఈ చెరువులో మొత్తం మట్టి కలిపి మట్టి పోసేసి ఈడ దీన్ని బతుకమ్మ కుంట అని పేరుని తీసేద్దామని చెప్పి కొంతమంది రియల్ ఎస్టేట్ దందా చేసేటోళ్ళు అందరు కలిసి కూడా దీన్ని ల్యాండ్ గ్రాబింగ్ చేద్దామని ఉద్దేశంతో వాళ్ళు చేసిన పన్నాగానికి హైడ్రా వచ్చి కోర్టులో దీని మీద వాళ్ళ డాక్యుమెంట్స్ వేస్తే కూడా వాళ్ళ డాక్యుమెంట్లు కూడా ఎవ్వి చెల్లవని చెప్పేసి కూడా వాళ్ళకి తెలిసినా కానీ కూడా వాళ్ళు వచ్చి ఏదో నెపంతో ఏదో స్టే ఆర్డర్ పట్టుకొని వచ్చి ఇది ఆపుదామని చూస్తున్నారు. కానీ మా హైడ్రా నుంచి వాళ్ళ లీగల్ టీం అంతా కూడా దీన్ని పర్యవేక్షించిన తర్వాతనే ఈ స్టెప్ తీసుకోవడం జరిగింది. రెండోది, మీరు గత పది సంవత్సరాల కింద చూస్తే కవిత ఆ రోజు ఇక్కడికి వచ్చి ఏం చేసింది, మా ప్రభుత్వం ఏర్పాటు చేసిన రెండు వేల పద్నాలుగులోనే ఇక్కడ బతుకమ్మ కుంటల్లో బతుకమ్మ ఆడిపిస్తా అని చెప్పేసి ఆమె ఆ రోజు యావత్ మహిళా లోకాన్ని కూడా మోసం చేసింది. పది సంవత్సరాలు గడిచినా కానీ కూడా ఏ ఒక్క రోజు కూడా ఈ బతుకమ్మ కుంటను కాపాడటానికి కవిత గారు ఒక్క స్టెప్ తీసిందని నేను అడుగుతున్నా. ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఒక్క సంవత్సరం లోపట్లనే హైడ్రా ఏర్పాటు చేసిన తర్వాత పెద్దలు హనుమంతరావు గారి నేతృత్వంలో ఈ బతుకమ్మ కుంటను నేను కాపాడుతాను, ఈ నాలుగున్నర ఐదు ఎకరాలు ఇది ఐదున్నర ఎకరాల భూమిని ఆల్రెడీ కొంతమంది కబ్జాలు పెట్టిండ్రు, కానీ ఆ కబ్జా పెట్టిన భూమిని వదిలేసి ఉన్న భూమిని మాత్రం కాపాడి ఇమ్మీడియట్ దీన్ని కుంటగా ఏర్పాటు చేసి సుందరీకరణ చేసి దీంట్లో వచ్చే బతుకమ్మకు ఇప్పుడు రానున్న బతుకమ్మ ఈ రోజు అందరూ కూడా మహిళలు ఇక్కడ బతుకమ్మ ఆడాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చిండ్రు. ఇది మాకు ప్రభుత్వము ప్రజల కోసం పనిచేస్తున్నది, ఏ వ్యక్తుల కోసమో ఏ దందాలు చేసేటోళ్ళ కోసమో ప్రభుత్వం పనిచేస్తలేదు. ఈ ల్యాండు బతుకమ్మ కుంట బతుకమ్మ ఆడటానికి ప్రజల కోసము పెద్దలు హనుమంతరావు గారు ఇక్కడనే పుట్టిండ్రు, ఇక్కడనే పెరిగిండ్రు, ఆయన కన్నా మంచిగా ఎవరు తెలియదు. కాబట్టి ముఖ్యమంత్రి గారికి, హైడ్రా కమిషనర్కి, పెద్దలు హనుమంతరావు గారికి అందరం కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇప్పుడు రానున్న రోజుల్లో అందరూ కూడా మహిళలందరూ కూడా వచ్చి మన బతుకమ్మ కుంటల్ని మన బతుకమ్మ ఏర్పాటు చేస్తానికి చాలా పెద్ద ఎత్తున కూడా మేము ఏర్పాటు చేయబోతున్నాం. ఈసారి మీరు అందరూ కూడా ఈ స్వాగతించాలని చెప్పేసి నేను అంబర్పేట నియోజకవర్గాన్ని, అదేవిధంగా హైదరాబాద్లో ప్రతి ఒక్కరిని కూడా దీన్ని స్వాగతించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ బతుకమ్మ కుంట గత నలభై సంవత్సరాలుగా పోరాటం చేసిండ్రు మా వి హనుమంతరావు గారు. వారితో పాటు మేము కూడా కంటెస్టెడ్ కార్పొరేటర్గా నాలుగు సంవత్సరాల నుంచి వారితో పాటు నేను కూడా పోరాటంలో పాల్గొన్నాను. అలాగే ఎట్టకేలకి మా హనుమంతన్న కళ సాకారం అయినందుకు మేము అందరం కూడా ఇక్కడ బతుకమ్మ కుంట ఆ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా, మహిళలందరూ కూడా ఉత్సాహంగా ఎంతో ఆనందంగా ఆశపడుతున్నారు, ఎందుకంటే హర్షిస్తున్నారు. ఈరోజు బతుకమ్మ కుంటకి ఇంత రికవరీ తొందరగా చేసి ఇచ్చినందుకు హైడ్రాకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. హైడ్రా ద్వారా మొట్టమొదట మా ఆ బతుకమ్మ కుంటనే రికవరీ అయ్యి మాకు పునర్నిర్మించడం, ఈరోజు భూమి పూజ చేయడము, ఇదంతా కూడా మాకు ఎంతో సంతోషంగా ఉంది. ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే గతంలో మా పూర్వీకులు ఒకప్పుడు ఇక్కడే బతుకమ్మలు ఆడి ఇక్కడే నిమజ్జనం చేసేవాళ్ళు. అలాంటిది మేము గత కొద్ది కాలంగా ఇబ్బంది పడుతూ ఇంటి ముంగట అవి బతుకమ్మని చేసుకోవడం, చిన్న చిన్నగా చేసుకోవడం అనేది ఇబ్బంది పడ్డాము. అలాంటి ఇబ్బందులు లేకుండా ఇకపై రాబోయే కాలంలో మేము అందరం కూడా ఇక్కడ పూర్వం లాగానే ఇక్కడ బతుకమ్మని ఎక్కడ వైభవంగా ఘనంగా జరుపుకోవచ్చు అనేసి అందరు కూడా మహిళలు సంతోషపడుతున్నారు.
ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నారు అంటే బతుకమ్మ అంటే ఇప్పుడు ఎంత లోతు తీస్తున్నారు, కుంట ఏం చేస్తున్నారు అన్నట్టు ఇక్కడ?
ఇక్కడ మాత్రం ఒక చిన్న పాండ్ లాగా చేస్తారండి. చుట్టుముట్టు వాకర్స్కి వాకింగ్ చేయడానికి వీలుగా, అలాగే జిమ్ పరికరాలను పెట్టి జిమ్కి వీలుగా, అలాగే చిన్నపిల్లలు ఆడుకోవడానికి వాళ్ళకి సంబంధించిన పరికరాలను కూడా ఇక్కడ ఫిక్స్ చేసి ఇది ఒక మంచి వనంలాగా పునరుద్ధరించడానికి ఇక్కడ ఆలోచన చేస్తున్నారు. త్వరగానే ఇది మా బతుకమ్మ పండుగ వచ్చే లోపల ఇదంతా కూడా నిర్మాణం అయ్యి ఓపెనింగ్ అవుతుందనేసి ఆశిస్తున్నాం.
గాంధీభవన్ ప్రెస్ ఒకటి వేరే.
ఇది కొట్టేసి సంతోషం, ఇది కొట్టేసి.
పైన లాస్ట్.
Nine five nine five.